కొండయ్య వాళ్ళమ్మ కొండయ్యతోటి, అరే కొండయ్య, నేనైతే అమ్మాయిని చూసొచ్చానురా, నీకు అమ్మాయికి ఈడుజోడు బాగుంటుంది, నువ్వు కూడా ఒకసారి చూడరా అంటే కొండయ్య నేను చూడటానికి ఏమీ లేదమ్మా, అంతా నీ ఇష్టం అని చెప్పగా సరేరా మరి ఇంకో 10 రోజులలో పెళ్లి ముహూర్తాలు పెట్టించాను అని చెప్తుంది. ఈ మాటకి కొండయ్య సరే అమ్మా అని అంటాడు. ఇక కొండయ్య అమ్మ పెళ్లి పనులన్నీ ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇక పెళ్లి డేటు రానే వచ్చింది. కొండయ్య తరపున వాళ్ళందరూ కూడా అమ్మాయి ఇంటి దగ్గరకైతే వెళతారు. ఇక అమ్మాయి చూడ్డానికి శారద అంత అందంగా లేకపోయినా ఓ మాదిరిగా అయితే ఉంటుంది. ఇక కొండయ్య తనకి కాబోయే రెండవ భార్యను చూస్తున్నా కూడా ఎందుకో ఊరికే శారదనే గుర్తుకొస్తూ ఉంటుంది. నేను ఇప్పటికైనా తప్పు చేస్తున్నానా, కానీ తప్పని పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వస్తుంది అని కొండయ్య తనకు తాను సమర్థించుకుంటూ పెళ్లి పనులకైతే రెడీ అవుతూ ఉంటాడు. ఇక శారద పెళ్లివారితో పాటు కాకుండా కొంచెం ఆలస్యంగా బయలుదేరి దూరం నుండి అయితే తన భర్త యొక్క రెండో పెళ్లిని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక కొండయ్య కుటుంబ సభ్యుల అందరి ముందు తన రెండో భార్య అయిన దుర్గా మెడలో తాళి కట్టి రెండవ పెళ్లి అయితే చేసుకుంటాడు. ఇలా కొండయ్య పెళ్లి జరుగుతూ ఉంటే శారద మాత్రం దూరం నుంచి తన భర్త కొండయ్యని చూస్తూ తన పెళ్లి జ్ఞాపకాలను గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శారద బాధని ఎవ్వరూ తీర్చలేనిది. కానీ ఆ దేవుడు ఎందుకు ఇలా శారదకు చేశాడో తెలియదు, కానీ ఏ ఆడదానికి కూడా ఇలాంటి బాధ రాకూడదు అని శారద తనలో తాను బాధపడుతూ తన పెళ్లినాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకొని తనలో తాను ఉక్కిరి బిక్కిరై బాధను ఆపుకొని మరీ అలా దూరం నుండి తన భర్తని చూస్తూ ఉంటుంది. శారద గుండెల్లో భరించలేనంత బాధ ఉన్నప్పటికీ కూడా ఆ బాధనంతా గుండెల్లో దాచుకొని, పోనీలే, నా వల్ల నా అత్తగారింటికి ఎలాంటి ఉపయోగం లేదు, కనీసం ఈ దుర్గ వల్ల నా అత్తగారిల్లు మారి నా భర్త సంతోషంగా ఉంటే చాలు, నా అత్త హ్యాపీగా ఉంటే చాలు, ఇంటి అప్పులు తీరి నా మామ ఆరోగ్యం బాగుపడి నా భర్త సంతోషంగా ఉంటే అంతకుమించి నాకేం కావాలి అని శారద తనలో తాను చెప్పుకుంటూ, రేపటి నుండి నా స్థానంలో దుర్గ ఉంటుంది, దుర్గని నా భర్త కొండయ్యని చూసి నేను తట్టుకోగలనా అంటూ తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇక శారదా పిల్లలు శారదాని, అమ్మా నాన్న పక్కన ఎవరున్నారు, నువ్వు కాకుండా వేరే ఎవరో ఉన్నారమ్మా అని అడగగానే శారద ఈ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక, తను కూడా మీకు అమ్మలాంటిదే అమ్మ, మీకు పిన్ని వరుస అవుతుంది, రేపటి నుంచి మీరు నాతో ఎలా ఉంటారో ఆమెతో కూడా అలానే ఉండాలి అని అయితే శారద తన పిల్లలకి చెబుతుంది. ఇక కొండయ్య పెళ్లి చేసుకొనైతే తన భార్య దుర్గాని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక కొండయ్య రెండో భార్య తెచ్చిన కట్నం డబ్బులన్నీ కూడా కొండయ్య తల్లి కొండయ్య దగ్గర పెడుతుంది. అరే కొండయ్య, ఈ డబ్బులతోటి మనకున్న అప్పులన్నీ తీర్చేరా, అలాగే మీ నాన్నగారి ఆరోగ్యాన్ని కూడా చూపించి బాగు చేపించురా అని అయితే కొండయ్య తల్లి కొండయ్యకి చెబుతుంది. ఇక కొండయ్య తన తండ్రిని పట్టణంలో ఉన్న పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లి తనకైతే ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. ఇలా కొన్ని రోజులకి కొండయ్య తండ్రి ఆరోగ్యం బాగుపడుతుంది. ఇక కొండయ్య తండ్రి చాలా హ్యాపీగా ఉంటారు. తరువాత కొండయ్య తన రెండో భార్య దుర్గ చేత రకరకాల వంటలు చేపించి తన నలుగురు ఆడపిల్లలకి కడుపు నిండా తినిపిస్తాడు. తరువాత కొండయ్య దుర్గాతోటి, దుర్గా నీకు ముందుగానే చెప్తున్నాను, ఈ పిల్లల్ని నువ్వు నీ సొంత పిల్లల్లాగా చూసుకోవాలి. నువ్వు అలా చూసుకోకుండా వీళ్ళ మీద ఏదైనా కక్ష సాధింపు లాంటివి చేశానంటే మాత్రం నేను ఊరుకోను అని అయితే కొండయ్య ముందుగానే దుర్గకి చెప్తాడు. ఇక దుర్గ కూడా ఆ పిల్లలలో బాగా కలిసి వాళ్ళతోటి చాలా సరదాగా ఉంటుంది. ఇక తర్వాత కొండయ్య శారద కోసం వెతుకుతూ ఉంటాడు. శారద మాత్రం ఇంటి నుండి దూరంగా నిలబడి బాధపడుతూ ఉంటుంది. కొండయ్య దుర్గని ఇంట్లోకి తెచ్చినప్పటి నుండి కూడా శారద ఇంటి లోపలికి రాకుండా బయట బయటనే ఉంటూ దూరం నుండి తన పిల్లల్ని, కొండయ్యని, దుర్గని, తన అత్తమామల్ని చూస్తూ ఉంటుంది. ఇక కొండయ్య శారద దగ్గరికి వెళ్ళి శారదతో ఏమి మాట్లాడతాడు, ఏమి మాట్లాడి శారదను ఒప్పించి ఇంట్లోకి తీసుకొస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. Thank you for watching.